తేడా ఏంటంటే సాంబశివరావు ఎంత జనంలోకి జొరబడిపోయి ఎంత హ్యాపీగా ఇలా ఆయన్ని ఎంత గౌరవిస్తున్నారు ఈ నాయకులు అంటావా? వీళ్ళకేముంది, వీళ్ళ స్వార్థాలకు నలుగురు వస్తుంటారు పోతుంటారు, వీళ్ళకుండా ఏం తెగేది లేదు. కానీ అదే టైపు రేపు వెంకటేశ్వరరావు వస్తే ప్రతిోడి చేతులు కట్టుకుని ఉంచవలసింది. అదొకటి జనంలో బాగా ఉంది ఆయన మీద. ఎవడి నుంచి ఉంటాడా నిన్ను ఆయాల రామారావు వాళ్ళు నీకేదో గౌరవించారు, కానీ ఇవాళ నీవు అమ్మ ఒక చాట, కొడుకు ఒక చాట, ఈయన ఒక చాట, రేపు ఈయన కాంగ్రెస్లు వేస్తాడు, కొడుకేమో దీంట్లో వేస్తాడు, అమ్మేమో బీజేపీలు వేసింది, జనమేమో ఏమీ లేదు, చెప్పేదేం లేదు, అసలు అవసరం లేదు. ఆ జనము వాళ్ళ వాళ్ళకి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో రెండు ఓట్లు లెక్కేసుకున్నా చాలా ఆయన మెజార్టీ. అది చెప్పేదేముంది, వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. నిన్నటిది అసలు అది చూస్తేనే చాలు కళ్ళు తిరిగిపోతాయి. ఆయన్ని దాని గురించి వెనక ఆలోచన పెట్టుకోబోమను, నిద్రపోమని, హ్యాపీగా నిద్రపోమను. మేమందరం ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు. మాది గొనసపూడి. ఈ నాయకులు అనేది వస్తుంటారు పోతుంటారు, దాని గురించి ఆలోచించబాకమును, అసలు భయపడొద్దు. నాయకులు గుండా ఏమీ కాదు, ఓటర్సే ముఖ్యం. ఆయన మట్టికి చేయరాని పనులు చేశాడు. కడకూతురు నుంచి ఇంకోళ్ళ నుంచి కడకూతురు మా ఊరు గొనసపూడికి పోయి హ్యాపీగా రోడ్డు వేశాడు. మా ఊరు కమ్మని బ్రిడ్జి కట్టాడు. మా ఊళ్ళో కమ్మని సిమెంట్ రోడ్లు వేశాడు. అసలు ఆ పెద్ద గంధం చిన్న గంధం అది మేము ఊహించుకుని ఎరగం. పద్మావతి వెంకటేశ్వర వీళ్ళు కూడా ఊహించుకుని ఎరగం. అలాంటి సిచ్యువేషన్ కూడా ఆయన అసలు దేవుళ్ళ తలుచుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ ఈ నాయకులుండి ఓహో నాకుందా ఆహో అనుకున్నా, వీళ్ళ వల్ల ఏమీ కాదు. జనం ఉన్నన్నాళ్ళు ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు. జనమే ముఖ్యం, ఆయనే ముఖ్యం. ఇప్పుడు మొన్న 10,600 చిల్లర వచ్చినాయి. ఈసారి దాదాపు ఇంకా డబల్ వచ్చింది. మెజార్టీ గురించి అసలు ఆలోచించాల్సిన పని లేదు. గెలుపులో నెంబర్ 1 ఆయన, దాంట్లో భారీ మెజార్టీతో గెలుస్తాడు.
Subscribe us and press the bell icon for more interesting updates.